అరెస్ట్ కత్తి అక్కడి బీఆర్ఎస్ నేతలు చాలా మంది మీద వేలాడుతోంది. ఆల్రెడీ నలుగురు ఐదుగురు ఊచలు లెక్కబెట్టారు. ఇంకెందరు ఉన్నారో అన్న కంగారులో నరాలు తెగుతున్నాయట. లిస్టులో 18 మంది ఉన్నారన్న ప్రచారంలో నిజమెంత? వాళ్ళు కాకుండా ఇంకా ఉన్నారా? ఇంతకీ ఎక్కడుందా పరిస్థితి? ఆ నేతలు ఎందుకంత అడ్డంగా బుక్కయ్యారు?
అధికారం ఉంది కదా అని నాడు అడ్డసుడిగా చేసిన భూకబ్జాలు, దందాలు ఉమ్మడి Khammam జిల్లాలోని కొందరు బీఆర్ఎస్ నేతలకు ఇప్పుడు నిద్ర లేకుండా చేస్తున్నాయట. ఇంకా మాట్లాడుకుంటే ఎప్పుడు అరెస్టు చేస్తారోనని బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నట్టు తెలుస్తోంది. ఎవరికి ఎప్పుడు నోటీసులొస్తాయో, ఎవరు ఊచలు లెక్కబెట్టాల్సి వస్తుందోనన్న కంగారు పెరిగిపోతుందంటున్నారు. పెద్ద తలకాయలు తమ వెనుకున్నాయన్న ధీమాతో కనబడ్డ ఖాళీ ప్రభుత్వ స్థలం మీదల్లా కర్చీఫ్ వేశారు కొందరు గులాబీ లీడర్స్. ప్రభుత్వ జీవోలను అడ్డం పెట్టుకుని అత్యంత విలువైన స్థలాలను రెగ్యులరైజ్ పేరుతో కొట్టేశారట. మాజీ మంత్రి పువ్వాడ అజయ్ పేరు చెప్పి జీవో నెంబర్ 59ను అడ్డం పెట్టుకుని ఆయన అనుచరులు విచ్చలవిడి కబ్జాలు చేశారన్నది ప్రధాన ఆరోపణ. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు రాష్ట్రంలో పవర్ మారాక చుక్కలు కనిపిస్తున్నాయన్నది లోకల్ టాక్. మొదట్నుంచి ఈ భూముల వ్యవహారాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇప్పుడు అలాంటి కబ్జాకోరులంతా ఫలితం అనుభవించాల్సిందేనన్న పట్టుదలతో ఉన్నారట ఆయన. నాడు విచ్చలవిడిగా విలువైన భూముల్ని చెరబట్టిన వారు ఎవ్వరిని వదిలిపెట్టవద్దని తుమ్మల అధికారుల్ని ఆదేశించినట్టు తెలిసింది. ఈ క్రమంలోనే ఎన్నికలైపోగానే బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు, కార్పొరేటర్ భర్త నాగరాజు 59 జీవో కేసులో అరెస్టయ్యారు. నాగరాజు అరెస్టు తర్వాత అది ఎక్కడ తమకు చుట్టుకుంటుందోనన్న భయంతో కొందరు కార్పొరేటర్స్ కాంగ్రెస్లో చేరిపోతే మరికొందరిని మాత్రం కాంగ్రెస్ పార్టీనే దగ్గరికి రానివ్వలేదట. ప్రభుత్వ జీవోను అడ్డం పెట్టుకుని అడ్డగోలు పనులు చేసిన వారిని దగ్గరికి రానిచ్చే ప్రసక్తే లేదంటున్నారట Khammam కాంగ్రెస్ నేతలు. ఈ పరిస్థితుల్లో తాజాగా సీనియర్ కార్పొరేటర్ కర్ణాటి కృష్ణ అరెస్టై స్టేషన్ బెయిల్ మీద బయటకొచ్చారు. ఆయనగాక ఇంకో 18 మంది బీఆర్ఎస్ లీడర్స్ మీద జీవో 59 కేసులున్నట్టు తేలింది. మరికొందరు గులాబీ నేతలకు కూడా ఇందులో ప్రమేయముందని, అలాంటి వాళ్ళెవ్వరినీ వదిలే ప్రసక్తే లేదంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఈ విషయంలో అధికారులకు కూడా స్పష్టమైన ఆదేశాలున్నట్టు తెలిసిందే. దీంతో ఇప్పుడేం జరుగుతుందోనని బీఆర్ఎస్ కార్పొరేటర్స్ వణుకుతున్నట్టు చెప్పుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. అసలింతకీ ఆ 59 జీవో ఏంటయ్యా అంటే, దశాబ్దాల తరబడి ప్రభుత్వ భూముల్లో ఉంటున్న వారి పేరిటే ఆ భూమిని అధికారికంగా రిజిస్టర్ చేసే కార్యక్రమం అది. 100 గజాలలోపు భూమిని ఉచితంగా రెగ్యులరైజ్ చేయడం కోసం జీవో 58, 100 గజాలు పైబడ్డ భూమిని ప్రభుత్వ ధర కట్టించుకుని రెగ్యులరైజ్ చేయడం కోసం జీవో 59 విడుదలయ్యాయి. అయితే 59ని అడ్డం పెట్టుకుని తన స్వాధీనంలో లేని విలువైన భూములకు కూడా ఎప్పటినుంచో ట్యాక్స్ కడుతున్నట్టు నకిలీ పత్రాలు సృష్టించి రెగ్యులరైజ్ చేయించుకున్నారు కొందరు బీఆర్ఎస్ లీడర్స్. అలాంటి వాళ్ల చుట్టూనే ఇప్పుడు ఉచ్చు బిగుస్తుంది. 59 జీవో కింద Khammamలో 600 దరఖాస్తులు రాగా అందులో 181 మాత్రమే ఓకే అయ్యాయి. ప్రత్యేకించి నాడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ లీడర్స్ ఇలా విలువైన భూముల్ని కొట్టేశారని, ప్రభుత్వం మారాక అలాంటి వాళ్ళ పాపం పండుతుందని అంటున్నారు స్థానికులు. దీంతో ఎప్పుడు ఎవరికి మూడుతుందోనన్న ఆందోళన పెరుగుతుందట బీఆర్ఎస్ కార్పొరేటర్స్లో. ఈ ఎపిసోడ్లో ఇంకెన్ని అరెస్టులుంటాయో చూడాలంటున్నారు పొలిటికల్ పరిశీలకులు.